Hello friends, welcome to our channel. Class తెలుగులోని కొన్ని పర్యాయ పదాలు తెలుసుకుందాం. ఇక్కడ నుంచి నిన్న జరిగిన ఎగ్జామ్లో రెండు బిట్లు రావడం జరిగింది కాబట్టి ఒకసారి జాగ్రత్తగా ఈ అర్థాలను అయితే ఖచ్చితంగా ఒకసారి చూసుకుని వెళ్ళండి. అడవి అనగా వనం, కాన, అరణ్యం. ఉదది అనగా సముద్రం, రత్నాకరం, సాగరం. ఏనుగు కరి, అస్థి, గజం. నెక్స్ట్ కప్ప మండూకం, బేకం, దర్దురం. నెక్స్ట్ కథ అనగా గాథ, వృత్తాంతం, ఉదంతం. ఇది ఒకసారి బిట్ ఇవ్వడం జరిగింది. కడుపు అనగా కుక్షి, ఉదరం, పొట్ట. కథనం అనగా యుద్ధం, రణం, సమరం. కపి కోతి, మర్కటం, వానరం. కరము చేయి, హస్తం, పాని. కొండ అనగా గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి, దేవలం, దేవాలయం. నెక్స్ట్ నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం అనగా నయనం, కన్ను, అక్షి, చక్షువు. పసిడి అనగా బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. నెక్స్ట్ పురం అనగా పట్టణము, నగరము, స్థానీయము. నెక్స్ట్ పులి ఇక్కడ బిట్టు రావడం జరిగింది. పుండరికం, వ్యాఘ్రం, శార్దూలం. నెక్స్ట్ పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి అనగా పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి అనగా భర్త, మొనగు మొగుడు, పతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ అనగా పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, పతాకం, ధ్వజం. నెక్స్ట్ బాట తోవ, మార్గం, దారి. నెక్స్ట్ బాణుడు అనగా సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. ఇన్ని అర్థాలు ఉన్నాయి పర్యాయపదాలు. నెక్స్ట్ భార్య సతి, పెండ్లాము, కలత్రం గుర్తుపెట్టుకోవాలి. భూమి అవని, పృథ్వీ, వసుంధర. నెక్స్ట్ మగువ అనగా స్త్రీ, ఇంతి, పడతి, వనిత. నెక్స్ట్ మేఘం అనగా మొగులు, జీమూతము, వారిదము. నెక్స్ట్ యుద్ధం అనగా రణం, సమరం, సంగరం. నెక్స్ట్ వనది అనగా వార్ది, సముద్రం, అంబుది. నెక్స్ట్ వారధి అనగా వంతెన, సేతువు, కట్ట. వంశం సంతతి, గోత్రం, కులం. నెక్స్ట్ సదనం అనగా ఇల్లు మరియు నివాసము, మందిరము. సింహం అనగా కేసరి, మృగరాజు, పంచాస్యము. నెక్స్ట్ హర్షం అనగా సంతోషము, ముదం, సంబురం. హల్లికుడు అనగా రైతు, కర్షకుడు, కృషివలుడు. మరికొన్ని పర్యాయపదాలు చూసుకున్నట్లయితే కండ్లు అనగా నేత్రాలు, నయనాలు, అక్షులు. నెక్స్ట్ ఖడ్గం అనగా కత్తి, అసి, కృపాణం. గాలి అనగా పవనం, మారుతం, గాడ్పు. నెక్స్ట్ గుంపు అనగా మంద, సమూహము, బృందం. నెక్స్ట్ చీకటి అనగా అంధకారం, ఇరులు, ద్వాంతం. నెక్స్ట్ చెలిమి యొక్క పర్యాయపదం స్నేహము, నెయ్యం, మైత్రి, సోపతి. చెరువు తటాకం, కొలను, మడుగు. నెక్స్ట్ చేప యొక్క పర్యాయపదము మీనం, మత్స్యం, జుషం.
నెక్స్ట్ జలం, నీరు, ఉదకం, సలిలం. నెక్స్ట్ జీతం అనగా వేతనం, భత్యం. నెక్స్ట్ తాబేలు యొక్క పర్యాయపదం ఇది నిన్న రావడం జరిగింది. కూర్మం, కమటం, కచ్చపం. తృణం అనగా గడ్డి, పచ్చిక, గరిక. దుర్గ యొక్క పర్యాయపదము చండి, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరము, మేను, పెయ్యి. నింగి అనగా నిన్ మిన్ను, ఆకాశం, గగనం. నెక్స్ట్ నిజం, సత్యం, వాస్తవం, నివద్ది. నెక్స్ట్ నైపుణ్యం అనగా నేర్పు, పనితనము. ఇవి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి కొన్ని పర్యాయ పదాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి చూసుకొని వెళ్ళండి.